హిమాలయాల్లో మనిషి అడుగు పెట్టలేని ఒకే ఒక్క పర్వతం ఏదైనా ఉందంటే అది కైలాస పర్వతం మాత్రమే. ఎవరూ ఎక్కలేకపోయిన శిఖరం, అన్ని మతాలు పవిత్రంగా భావించిన స్థలం, సైన్స్ కూడా ఇంకా సమాధానం లేని ప్రశ్నల నిలయం. ఇటీవల హిమాచల్లోని నూట ఇరవై రెండు అడుగుల జటోలి శివాలయం వీడియోలో వైరల్ అవుతున్న వేళ అదే శివుని నివాసంగా నమ్మబడే కైలాస పర్వతం వెనక దాగున్న భయంకరమైన ఆశ్చర్యకరమైన రహస్యాలను ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. సైంటిస్టులకే అంతు చిక్కని కైలాస పర్వత రహస్యం అని టైటిల్ పెట్టడానికి గల కారణం ఏంటి? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. కైలాస పర్వతం హిమాలయాల్లో ఉన్న ఇది ఎత్తు వలన కాదు, ఆకృతి వలన ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. దీని స్థానం చైనా ఆధీనంలోని టిబెట్ ప్రాంతం, అనగా భారత్, చైనా, నేపాల్ సరిహద్దుల దగ్గర. దీని ఎత్తు సుమారు ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు. ఈ పర్వతానికి గల ప్రత్యేకతలు: నాలుగు వైపులా నాలుగు సమానమైన ముఖాలు, నాలుగు దిక్కుల్ని ఖచ్చితంగా చూస్తూ ఉండటం, పైనుంచి చూస్తే ఒక డైమండ్ లాగా కనిపించే ఆకారం. ఇవన్నీ చూస్తే ఇది నిజంగా సహజంగా ఏర్పడిందా లేదా ఏదైనా తెలియని శక్తి ప్రభావం దీనిపై ఉందా అనే సందేహం ఖచ్చితంగా కలుగుతుంది. కైలాస పర్వతం అన్ని మతాలకు పవిత్రం ఎందుకు? కైలాస అంటే ఒక మతానికి చెందినది కాదు, అన్ని మతాల విశ్వాసానికి కేంద్రం. హిందువులు శివుడు ధ్యానంలో ఉన్న కైలాస నివాసం శంకరుడి శాశ్వత స్థలమని నమ్ముతారు. బౌద్ధులు గంగ్రిన్ బొచే ప్రపంచానికి కేంద్ర బిందువు అని నమ్ముతారు. జైనులు అష్టాపాదు పర్వతం మొదటి తీర్థంకరుడు మోక్షం పొందిన స్థలమని చెప్పుకుంటారు. అందుకే ఈ పర్వతాన్ని ప్రదక్షిణ చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయనే నమ్మకం ప్రపంచమంతా ఉంది. ఎందుకు కైలాస పర్వతాన్ని ఎవరు ఎక్కలేకపోయారు? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో బ్రిటిష్ టీం, రెండు వేల ఒకటిలో జపాన్ ఎక్స్పెడిషన్, ఇంకా మరికొన్ని ప్రయత్నాలు అన్ని మధ్యలోనే ఆగిపోయాయి. ప్రస్తుతం చైనా ప్రభుత్వం దీన్ని ఎక్కడం పూర్తిగా నిషేధించింది. శాస్త్రవేత్తల మాటల్లో అయితే వాతావరణ ప్రభావం, ఆక్సిజన్ లోపం, ప్రమాదకరమైన భౌగోళిక నిర్మాణం. కానీ స్థానికులు చెప్పేది వేరే ఉంది. ఈ పర్వతాన్ని ఎక్కకుండా ఆపే ఏదో అదృశ్య శక్తి ఉంది. ఇదే కైలాస పర్వతాన్ని మరింత రహస్యమయం చేస్తుంది. కైలాస పాదంలో రెండు సరస్సులు, కానీ రెండు విరుద్ధ శక్తులు. మానస సరోవర్, ఇక్కడ తీయని స్వచ్ఛమైన నీరు ఉంటుంది. ఇందులో స్నానం చేస్తే పాపాలు పోతాయని నమ్మకం. ఇది ప్రశాంతతకు ప్రతీక. అలానే ఇంకోటి రాక్షస సరస్సు, ఇది ఉప్పు నీరు, నల్లగా నిర్జీవంగా ఉంటుంది. ఇక్కడ రావణుడు తపస్సు చేశాడనే పురాణ కథ కూడా ఉంది. ఒకే చోట పవిత్రత, భయంకరత, ఇలా ఎలా సాధ్యం? శాస్త్రానికి ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. కొంతమంది శాస్త్రవేత్తలు కైలాస పర్వతాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద పిరమిడ్ అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రష్యన్ డాక్టర్ ఎర్నెస్ట్ ముల్డాషేవ్ నేతృత్వంలో జరిగిన పరిశోధనలో ఇది సాధారణ పర్వతం కాదు అనే అభిప్రాయం వచ్చింది. కానీ అధికారికంగా సైన్స్ ఇంకా అంగీకరించలేదు. సహజమైన ఆకృతి అంటారు. గణిత నిష్పత్తులు చూస్తే సందేహం వస్తుంది. ఇదే అసలు మిస్టరీ. కైలాస దక్షిణ ముఖంలో ఒక అద్భుతం ఉంది. అద్దంలా మెరిసే ఘనమైన గోడ. సూర్యకాంతి పడితే అది నిజంగా గాజులా ప్రతిబింబిస్తుంది. శాస్త్రవేత్తలు దీన్ని గ్లేషియస్ పాలిస్ అంటున్నారు. కానీ ఇంత పర్ఫెక్ట్ గా ఎలా ఏర్పడిందో ఇంకా ఎవరికీ తెలియదు. కొంతమంది యాత్రికులు చెబుతున్న అనుభవాలు చూస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. అక్కడ కొన్ని రోజుల్లోనే జుట్టు, గోర్లు వేగంగా పెరుగుతాయంట. కొందరిలో అకస్మాత్తుగా వృద్ధాప్య లక్షణాలు, పర్వతం లోపల నుంచి వచ్చే శబ్దాలు. కానీ శాస్త్రవేత్తల ప్రకారం తక్కువ ఆక్సిజన్, అధిక యూవీ రేడియేషన్, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్. కానీ భక్తుల దృష్టిలో ఇది శివశక్తి ప్రభావం. శంబాల మరియు ఓం పర్వతం. పురాణాల ప్రకారం కైలాస పర్వతం కింద శంబాల అనే రాష్ట్ర నగరం ఉందట. ఇది శాంతికి జ్ఞానానికి కేంద్రంగా చెప్పుకుంటారు. అలానే ఉత్తరాఖండ్లోని Om Parvat, ప్రకృతిలోనే ఓం గుర్తు కనిపించే అరుదైన శిఖరం ఇక్కడ ఉంది.
ఇవన్నీ
ఇవన్నీ కైలాస పర్వతం చుట్టూ ఉన్న దైవత్వాన్ని మరింత పెంచుతున్న అంశాలు.
కైలాస
కైలాస పర్వతం అంటే పురాణాల పవిత్రత, అన్ని మతాల విశ్వాసం, సైన్స్ కూడా అర్థం కాని రహస్యాలు, అలానే ఎక్కలేని శిఖరం, వ్యతిరేక శక్తుల సరస్సులు, పిరమిడ్ ఆకారం, కాలంతో ఆడుకునే వింతలు, ఇవన్నీ కలిస్తే సైన్స్ ను మించిన రహస్యం. ఈ రహస్యాలపై మీ అభిప్రాయం ఏంటి? ఇది సైన్సా, విశ్వాసమా, లేక రెండు కలిసిన అద్భుతమా? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మిస్టరీ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. జై హింద్.